రైతు మహోత్సవంలో గందరగోళం నెలకొంది. నేరుగా రైతు మహోత్సవ ప్రాంగణంలో మంత్రుల హెలికాప్టర్ ల్యాండ్ కాగా ఒక్కసారిగా దుమ్ము లేచింది. గాలి ధాటికి సభలో స్వాగత తోరణాలు పడిపోయాయి. ఏం జరుగుతుందో అర్థం కాని రైతులు ఒక్కసారిగా భయంతో పరుగులు తీశారు. అయితే హెలీప్యాడ్ ల్యాండింగ్ కోసం కలెక్టరేట్లో అధికారులు ఏర్పాట్లు చేయగా సమన్వయ లోపంతో రైతు మహోత్సవంలో హెలికాప్టర్ ల్యాండ్ అయింది. రైట్, దీనిపై మరిన్ని అప్డేట్స్ మా నిజామాబాద్ ప్రతినిధి శ్రీకాంత్ ఫోన్లో అందిస్తారు. శ్రీకాంత్,
ఇవాళ నిజామాబాద్ లో రైతు మహోత్సవ కార్యక్రమానికి సంబంధించి ముగ్గురు మంత్రులు నిజామాబాద్ వచ్చారు. మంత్రులు జూపల్లి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, అలాగే తుమ్మల వీళ్ళు నిజామాబాద్ హెలికాప్టర్ చాప్టర్ వచ్చారు. అయితే కలెక్టరేట్ మైదానంలో ల్యాండ్ అవుతుండగా ఒక్కసారిగా ఆ దుమ్ము ఒక్కసారిగా ఎగిసి పడటంతో అక్కడ ఉన్నటువంటి స్వాగత తోరణాలు కావచ్చు, షామియానాలు ఆ ఆ దుమ్ముకి ఆ గాలి వేగంగా వచ్చినటువంటి గాలికి అవి ఆ ఎగిసి పడినాయి. దీంతో ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఆ దుమ్ముకి భయపడి అక్కడ నుంచి పరుగులు తీసినటువంటి పరిస్థితి ఆ నెలకొంది. అక్కడ సాంకేతిక అంటే అక్కడ సమన్వయ లోపం కారణంగా అక్కడ హెలికాప్టర్ ఒక్కసారిగా ల్యాండ్ అవడంతో ఈ ఘటన చోటు చేసుకుందనే చెప్పవచ్చు. ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి జనాలంతా ఉలిక్కి పడ్డాడు, ఉలిక్కి పడినట్టు అయింది. తర్వాత హెలికాప్టర్ ల్యాండ్ అయిన తర్వాత అక్కడ నుంచి మంత్రులు ఆ కలెక్టర్ కలెక్టర్ గ్రౌండ్ లో ఏర్పాటు చేసినటువంటి రైతు మహోత్సవంలో పాల్గొన్నారు. శివ.
రైట్.